దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఏపీలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఇంద్రకీలాద్రి, శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఇంద్రకీలాద్రిలో తొలి రోజున దుర్గామాత బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. 12వ తేదీ వరకు రోజుకో అలంకారంలో దుర్గమ్మ భక్తులను అనుగ్రహిస్తారు. భక్తుల కొంగు బంగారంగా పేరొందిన జగజ్జనని దర్శనానికి భక్తులు విశేషంగా తరలొస్తుండటంతో ఆలయ పరిసర ప్రాంతాలు భక్తులతో సందడిగా మారాయి. దసరా ఉత్సవాల వేళ అంతరాయంలో దర్శనాలు నిలిపివేశారు. నవరాత్రుల సందర్భంగా భక్తులు ఆలయాలకు వచ్చి భవానీ దీక్షలు ప్రారంభించారు. ఇంద్రకీలాద్రిపై సామాన్య భక్తులు సులువుగా దర్శనం చేసుకునేందుకు వీలుగా విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. సుమారు 5,000 మంది పోలీసులతో బందోబస్తు, 200 సీసీ కెమెరాల ఏర్పాటు, వీఐపీలు, వృద్ధులు, దివ్యాంగులకు ప్రత్యేక సమయం కేటాయింపు తదితర చర్యలు తీసుకున్నారు.
అలాగే.